జై శ్రీరామ్. శివసేన షిండే వర్గంలో మరో చీలిక రాబోతుందా అనేది ఇప్పుడు maharashtraలో తాజాగా జరుగుతున్న చర్చ. అంటే mahayutiకి సంబంధించిన అద్భుతమైన విజయాన్ని ఆస్వాదించడంలో శివసేన షిండే వర్గం అత్యంత వ్యక్తిగత స్వార్థంతో ఆలోచిస్తుంది అనేది ఇప్పుడు వస్తున్న చర్చ. అంటే బాటింగ్తో కాటింగే అని చెప్పని మనం విడిపోతే మనల్ని కాటేస్తారు అని చెప్పి ఏదైతే ఒక యూనిటీకి సంబంధించి ఐకమత్యానికి సంబంధించిన ఒక వార్త, ఒక సిద్ధాంతాన్ని, ఒక భావాన్ని తీసుకొచ్చి maharashtra ప్రజల మనసు గెలుచుకొని అద్భుత విజయాన్ని సాధించిన mahayutiకి షిండే అడ్డుకట్ట వేస్తున్నాడు అన్న టాక్ వస్తున్నది. అంటే తన పదవి, తన స్వార్థం కోసం తన ముఖ్యమంత్రి కావాలన్న ఆలోచనతో ఈ రకంగా చేయడం వల్ల mahayutiకే కాదు maharashtra ప్రజలకు, తద్వారా దేశానికి కూడా తప్పుడు సంకేతాలు పోతున్నాయన్న ఆలోచనతో maharashtra రాజకీయాలు నడుస్తున్నాయి, ఆలోచనలు నడుస్తున్నాయన్న వాదన ఒకటి వస్తున్నది. రాజకీయ విశ్లేషకులు కూడా ఆ రకంగానే ఆలోచిస్తున్నారు. ఏమిటి అసలు కథ ఏంటి? maharashtraలో ముఖ్యమంత్రి పదవి షిండేకు కావాలనేది ఒక ఆలోచన ఇప్పుడు ప్రస్తుతం. గతంలో నేనే చేశాను, ఆ లాడ్లీ బహన్ నేను సక్సెస్ చేశాను కాబట్టి గెలిచాను, mahayutiకి ఇన్ని సీట్లు వచ్చాయని ఒక మొండి వైఖరితో షిండే వ్యవహరిస్తున్నాడు అనేది maharashtra ప్రజలు చెప్తున్నమాట, అంటే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఆ రకంగా ఆలోచించడం తప్పు అనేది ఇప్పుడు తాజాగా వస్తున్న మాట. దేవేంద్ర ఫడ్నవీసే గతంలో ముఖ్యమంత్రి కావాల్సిన సందర్భంలో బీజేపీ అధిష్టానం చెప్పిన మాటను విని devendrafadnavis షిండేకి ఇచ్చాడు, అంటే ముఖ్యమంత్రి పదవి ఇచ్చాడు. ఈ సంవత్సరం అంటే ఈసారి ఎన్నికల్లో గెలిస్తే బీజేపీకి అద్భుత విజయం వస్తే దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి అవుతాడని అందరూ ఊహించిన విషయమే. దీనికి భిన్నంగా కేవలం వ్యక్తిగత స్వార్థంతో షిండే వ్యవహరిస్తున్నాడన్న వాదన వస్తున్నది. ఇది ఎంతవరకు వచ్చిందంటే డిసెంబర్ 4 వరకు ఈ డెడ్ లైన్. ఈ డెడ్ లైన్లో కనుక షిండే దిగి రాకపోతే షిండే వర్గం కూడా చీలే అవకాశాలు ఉన్నాయి అని ఒక టాక్ వస్తున్నది.
అంతేకాదు, ఇప్పటికే సగం చచ్చి, సగం కాదు పూర్తిగా చచ్చి ఇప్పుడు అంతో ఇంతో కొన ప్రాణంతో ఉన్న ఉద్ధవ్ ఠాక్రే వర్గాన్ని, షిండే వర్గం, ఉద్ధవ్ ఠాక్రే శివసేన వర్గాన్ని బీజేపీ దగ్గర తీసుకొని తనలో కలుపుకొని ఉద్ధవ్ ఠాక్రేకు లేదా వాళ్ళకు సంబంధించి ఒకటో రెండో మంత్రివర్గ పదవులు ఇస్తే ఇక అయిపోయినట్టు కదా. ajitpawar ఉంటాడు, లేకపోతే అజిత్ పవార్తో పాటుగా వీళ్ళు ఉంటారు, షిండే ఉద్ధవ్ ఠాక్రే వర్గం వస్తుంది. తర్వాత బీజేపీ కలగలిస్తే అద్భుతమైన మెజార్టీ ఉంటుంది అక్కడ, సాధారణ మెజార్టీ కంటే అద్భుతమైన మెజార్టీ ఉంటుంది. కాబట్టి ajitpawar చాలా మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాడు. నాకు హోమ్ మినిస్టర్, నాకు డిప్యూటీ సీఎం వస్తుందని చెప్పి అతను మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాడు. తను కావాల్సిన సీట్లు అంటే తనకు కావాల్సిన మంత్రి పదవి సీట్లు తీసుకుంటాడు, అయిపోతుంది అతనిది. ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు, పోటీలో ఎక్కడ కూడా లేడు. పోటీలో ఉన్నది ఏంటంటే షిండే వర్గం, షిండేనే. సో షిండే వర్గంలో కూడా షిండేకు వ్యతిరేకంగా, షిండే ఇదేంటి ఇలా చేయడం తప్పు కదా, ఒకసారి నీకు అవకాశం ఇచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కదా అని చెప్పి చెప్తున్న ఎమ్మెల్యేల సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతోందట. సో షిండే వర్గం కూడా 4వ తారీఖు వరకు కనుక షిండే కనుక కరెక్ట్గా వినకపోతే, mahayuti మాటను పట్టించుకోకపోతే షిండే వర్గంలో కూడా శివసేనలో చీలిక వచ్చి మెజార్టీ అంటే 2/3 మెజార్టీ, 3/4 మెజార్టీ కూడా మన బీజేపీ వైపు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్న రాజకీయ చర్చ కూడా జరుగుతుంది. ఆ రకంగా కూడా చాలామంది విశ్లేషిస్తున్నారు. ఏదైనా షిండే చేస్తున్నది కరెక్ట్ కాదు, దీనివల్ల భవిష్యత్తులో ఎన్డీఏకు కొంత ఇబ్బంది కలగవచ్చు అని చాలామంది చెప్తున్నారు. అందుకనే బీజేపీ చాలా స్టేబుల్గా, చాలా ప్రశాంతంగా చూస్తుంది. 130 మంది ఉన్నారు, దగ్గర 15 మంది సాధారణ మెజార్టీకి తక్కువ ఉన్నారు. ఆల్రెడీ ఒక 5గురు వచ్చి చేరారు ఇండిపెండెంట్లు, బీజేపీకి సపోర్ట్ చేస్తా అంటున్నారు. ఇంకో 10-15 ఆల్రెడీగా వీళ్ళు ఉన్నారు కదా, అజిత్ వర్గం ఉంది, ajitpawar వర్గం ఉంది. ఇంకా అవసరం అనుకుంటే ఆ కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా ఉద్ధవ్ సేనను కనుక ఇందులో కలుపుకుంటే, ఉద్ధవ్ ఠాక్రే టీంను కనుక ఇందులో కలుపుకుంటే షిండేకు బుద్ధి వస్తుంది అన్న ఆలోచన కూడా ఒకటి చెప్తున్నారు చాలామంది. ఈ రకంగా కూడా రాజకీయ విశ్లేషణలు జరుగుతున్నాయి. ఏదైనా ప్రస్తుత పరిస్థితి లోపల అజిత్ పవారు బేషరతుగా దేవేంద్ర ఫడ్నవీసే ముఖ్యమంత్రి అని చెప్పి ప్రకటించినాక కూడా ఇంకా షిండే మొండి పట్టు పడుతున్నాడు అన్న ఆరోపణల నేపథ్యం లోపల తాజా రాజకీయ పరిణామాలు 5వ తారీఖు వరకు పెండింగ్లో ఉన్నాయి అని మనకు తెలిసిందే. కానీ 4వ తారీఖు వరకు షిండే కనుక ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పకపోతే 5వ తారీఖు నాడు తీసుకునే బీజేపీ నిర్ణయము అంతిమంగా గొప్పగా రాజకీయంలో చర్చ జరిగే విధంగా ఉంటుందన్న టాక్ వస్తున్నది maharashtraలో. ఇక చూడాలి ఏం జరుగుతుంది అనేది. జై శ్రీరామ్.